హోటల్ స్టైల్ చెన్నా మసాలా ఐదు ఐదు నిమిషాల్లో తయారు చేసుకోవచ్చు. దీనికోసమని ముందుగా ప్రెషర్ కుక్కర్ని పెట్టేసుకుందాము. దాంట్లోకి నాలుగు స్పూన్ల నూనెని వేడిగా అయ్యేలాగా చూద్దాము. జీలకర్ర, లవంగాలు, రెండు యాలకులు, ఒక స్టార్ పువ్వు, ఒక చిన్న దాల్చిన చెక్క ముక్క వేసేసి ఫ్రై చేద్దాము. తర్వాత ఒక కప్పు ఉల్లిపాయ పేస్ట్ని తీసుకొని ఈ పేస్ట్ అంతా కూడా కొంచెం పచ్చివాసన పోయేదాకా అన్ని వైపులకి తిప్పుకుంటూ ఐదు నిమిషాల పాటు వేపుదాము. ఉల్లిపాయలో ఉన్న పచ్చివాసన పోయాక ఏదైతే కప్పుతో తీసుకున్నామో అదే కప్పుతోటి రెండు కప్పుల టమాటా పేస్ట్, కొంచెం పండిన టమోటాలను తీసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలాగా టమోటా పేస్ట్ కూడా తీసుకున్నాక ఉల్లిపాయలోకి బాగా కలిసేలాగా కలుపుకుందాము. ఇప్పుడు అదే కప్పుతోటి ఇక్కడ మనం రెండు కప్పుల శనగల్ని కూడా తీసుకోవాలి. కాబూలీ శనగలండి. ఈ శనగల్ని మనం ఎనిమిది గంటల పాటు నానబెడితే శనగలు చక్కగా నానతాయండి. ఇప్పుడు ఈ శనగలన్నీ కూడా కర్రీలోకి బాగా కలిసేలాగా కలుపుకుందాము. నేను కరెక్ట్ క్వాంటిటీ చెప్తున్నాను. ఇలా క్వాంటిటీ మీరు చేసుకుంటే శనగలు తక్కువ అవ్వటం కానీ లేదా గ్రేవీ తక్కువ అవ్వటం కానీ ఏది జరగదు, పర్ఫెక్ట్గా సరిపోతుంది. అలాగే ఒక చిటికెడు పసుపుని, వీడియోలో చూపిస్తున్నట్టుగా ఒక స్పూన్ దాకా కళ్ళుప్పుని, అలాగే ఒక స్పూను కారాన్ని కూడా వేసుకుందాము. ఈ ఉప్పు, కారము, పసుపు అంతా కూడా బాగా కలిసేలాగా కలుపుకొని ఇంకొక ఐదు నిమిషాల పాటు కర్రీ అంతా కూడా విడిగా ఉడికేలాగా చూడండి. తర్వాత దీంట్లోకి ఇక్కడ నేను చనా మసాలా పౌడర్ని యాడ్ చేస్తున్నాను. మీరు ఏ బ్రాండ్ అయినా వాడచ్చండి. ఇది ఒక్కసారి కనుక మనం తెచ్చిపెట్టుకుంటే ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు వాడుకోవచ్చు. మనం తీసుకున్న క్వాంటిటీకి ఒకటిన్నర స్పూన్ దాకా చనా మసాలా పౌడర్ని వేసుకోండి. చాలా సింపుల్గా కొత్తగా పెళ్ళిళ్ళైన వాళ్ళు కూడా ప్రెషర్ కుక్కర్లోనే ఈ చనా మసాలా కర్రీని ఈజీగా ప్రిపేర్ చేసేయచ్చు. ఇలాగా వీడియోలో చూపిస్తున్నట్టుగా మొత్తం అంతా కూడా బాగా కలిసేలాగా కలుపుకొని, ఇందాక మనం మిక్సీ వేసుకున్నాం కదా, ఆ మిక్సీలో కొంచెం టమాటా గ్రేవీ అంటుకొని ఉంటుంది, దాంట్లోకి వాటర్ని యాడ్ చేసుకొని కలిపేసుకోండి. ఇంకొక చిన్న చిట్కా చెప్తున్నాను చూడండి. ఇక్కడ నేను ఒక చిన్న టీ బ్యాగ్ని వేస్తున్నాను. మీ దగ్గర టీ బ్యాగ్స్ లేకపోతే కొంచెం టీ పౌడర్ని ఒక చిన్న గుడ్డలో కట్టేసుకోండి. కట్టేసేసి దీంట్లోకి వేసేయండి. కర్రీ టేస్ట్ ఎక్సలెంట్గా ఉంటుంది. కర్రీ ఉడికిన తర్వాత మనం ఈ టీ బ్యాగ్ని తీసేద్దాము. ఇక్కడ నేను ఆ పైన ఏదైతే పేపర్ ఉందో అది కట్ చేసేసానండి, మర్చిపోయి వేశాను. ఇప్పుడు మూత పెట్టేసి హై ఫ్లేమ్లో ఏడు విజిల్స్ వచ్చేలాగా చూసుకోండి. వాటర్ని చూసుకోండి. వాటర్ చూసిన తర్వాత మీరు ఇలాగా పెట్టేసుకోండి. మన కర్రీ అంతా కూడా ఉడికిపోయింది, పైకి నూనె తేలింది చూడండి. అలాగే మనం ఈ టీ బ్యాగ్ని కూడా తీసేద్దాము. ఇంకా తీసేసేయచ్చు. దీంట్లో ఉన్న ఫ్లేవర్ అంతా కూడా కరెక్ట్గా మనకి కర్రీకి పడుతుంది. ఇదే అండి హోటల్ వాళ్ళు చేసే చిన్న చిట్కా. చివరిగా కొంచెం కొత్తిమీర ఆకుని సన్నగా తురిమి ఇందులోకి వేసేసి మొత్తం అంతా కూడా బాగా కలిసేలాగా కలుపుకోండి.
పూరీలో కానీ చపాతీలో కానీ ఈ కూర అద్భుతంగా ఉంటుందండి. మీరు చాలా క్విక్గా ఫాస్ట్గా అన్ని ఇంట్లో ఉన్న వాటితోటే తయారు చేసేసుకోవచ్చు. వీడియో నచ్చిందా? అయితే ఒక చిన్న లైక్ చేయటం, ఫాలో అవ్వటం మర్చిపోవద్దు. Bye bye.